హలో హాయ్ నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక రాజకీయ అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా వైనాడ్ నుండి ప్రియాంక గాంధీ ఉప ఎన్నికల్లో గెలవడము ఒకటి, ఆ తర్వాత పార్లమెంట్లో ఆమె పాత్ర ఏ రకంగా ఉండబోతుంది, ఈ రెండు అంశాలను రెండు విషయాలను తీసుకొని ఒక వీడియోలో వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా గాంధీ కుటుంబం నుండి ముగ్గురు ఎంపీలు ప్రస్తుతానికి సోనియా గాంధీ గారు రాజ్యసభలో, రాహుల్ గాంధీ గారు మన పార్లమెంట్లో, ఆయన ఖాళీ చేసిన స్థానం వాయనాడ్ కేరళ. అక్కడ నుండి అఖండ భారీ మెజారిటీతో ప్రియాంక గాంధీ గెలవడము చర్చనీయాంశం ఏం కాకపోయినా, ఆశ్చర్యకరం ఏం కాకపోయినా అద్ర ఇది ఒక గొప్ప విజయమే అని మనం భావించవచ్చు. ఎందుకంటే రాజ రాహుల్ గాంధీ కంటే ఆమె ఎక్కువ మెజారిటీతో అక్కడ గెలుపొందడం జరిగింది. పార్లమెంటులో ఆమె అడుగుపెట్టిన తర్వాత ప్రమాణ స్వీకారంలో కూడా ఆమె రాహుల్ గాంధీ తరాలనే రాజ్యాంగాన్ని చేతపుచ్చుకొని ప్రమాణ స్వీకారం చేశారు, మనందరికీ తెలిసిందే. మరి ఆమె పాత్ర ఏ రకంగా ఉండబోతుంది అనే దాని మీద మనం విశ్లేషించుకుంటే, అనేక రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక గాంధీ కూడా ప్రియాంక గాంధీ కూడా ప్రత్యక్ష రాజకీయాలలోకి రావడము అటు కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన బలం చేకూరుతుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు హేమహేమీలు ఎందరో ఉన్నప్పటికీ ఈ ప్రియాంక గాంధీ చరిష్మా, ఆమె మాట్లాడే వాక్చాతుర్యము, ఇవన్నీ కూడా అనేక అంశాలలో ఆమె చక్కని ప్రతిభ కనబరుస్తారు, కనబరిచే అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు మీరందరూ కూడా చూస్తారు. ఎందుకంటే ఆమెకు ఉన్నటువంటి వాగ్ధాటి, ప్రజలు ఆమెను ఇప్పటికీ కూడా ఆమె ఛాయాచిత్రాన్ని చూసినప్పుడు ఒక ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ లాగా ఉంటుంది అనే ఒక ప్రజ ప్రజల్లో ఒక అభిప్రాయం కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఆమె స్వచ్ఛమైన హిందీ, ఇంగ్లీష్లో కూడా అనర్లంగా మాట్లాడే తీరు, ఇదన్నీ కూడా అక్కడ దేశ ప్రజలను కానీ ఆ పార్లమెంట్ పరిధిలో సమస్యల మీదనే కాకుండా యావత్ దేశ రాజకీయాలలో కూడా ఆమె క్రియాశీలక పాత్ర పోషిస్తారనేది మనం విశ్వసించవచ్చు. మరి మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది.
మరి ఆమె అక్కడ వాయనాడులో అంత భారీ మెజారిటీతో రాహుల్ గాంధీ కంటే కూడా ఉప ఎన్నిక, రాహుల్ గాంధీ రెండు చోట్ల నుండి పోటీ చేసినప్పుడు అది రీజన్ చేశాడు. అక్కడ నుండి అంత భారీ మెజారిటీ ఆమెకు ఎందుకు లభించిందంటే అక్కడ మనం ఇందాక నేను చెప్పినటువంటి అంశాలే. ఆమె గ్రౌండ్ లెవెల్లో అక్కడ ప్రధానంగా ఏంటంటే ఆ నియోజకవర్గంలో క్రిస్టియన్స్తో పాటు అత్యధిక ముస్లింలు ఉన్నటువంటి జనాభా ఒకటి. ఆ ప్రాంతంలో క్రిస్టియన్స్తో పాటు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నటువంటి జనాభా ఒకటి. రెండోది వచ్చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అంత బలమైన అభ్యర్థిని అక్కడ వాళ్ళు నిలపలేదు ఒకటి. రెండో అంశం, రెండో విషయం అయితే, మూడో విషయం వచ్చేసి అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీతో వీళ్ళు పొత్తులో ఉన్నారు కాబట్టి ఈ మూడు అంశాలు కూడా ఆమె కలిసి వచ్చినాయి. అదే రకంగా ఆమె పర్యటనలో అనేక మంది మహిళలను ఆకట్టుకోవడం, ప్రసంగాలతో అక్కడ ప్రజలను మె మెప్పించడము, కాబట్టి అంత భారీ మెజారిటీ అనేది ఆమె రాబట్టగలిగింది. ఏదేమైనప్పటికీ ప్రియాంక గాంధీ పట్ల ఈ యావత్ దేశ ప్రజల్లో ఉన్నటువంటి ఒక నమ్మకము ఈరోజు లేదా రానున్న రోజుల్లో పార్లమెంట్లో ఆమె పనితీరును మనం చూసి అందరూ కూడా ఆశ్చర్యచకితులు కావచ్చు లేదా అభినందించవచ్చు. ఆ రకంగానే ఆమె పనితీరు ఉంటుందనేది నా అభిప్రాయము. కాబట్టి ఇక ముందు మనం ఆమె పనితీరు మీద చూడాలి. అలాగే జార్ఖండ్లో ఈ పార్టీ అధికారంలోకి రా కాంగ్రెస్ అలయన్స్ జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చాతో కలిసి పనిచేసి అక్కడ అధికారంలోకి రావడము, అలాగే మరి మహారాష్ట్రలో ఘోరంగా ఇరవై సీట్లకే పరిమితం కావడము వెనకాల చూస్తే, ప్రధానంగా చూసుకున్నప్పుడు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా ఆర్ఎస్ఎస్తో అనుబంధ అనుబంధం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి అర్థం కావాలి, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి అర్థం కావాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అదొక మహాసముద్రం లాంటి పార్టీ కాకుండా క్షేత్రస్థాయి నుండి వాళ్లకు నెట్వర్క్ ఉన్నటువంటి పార్టీ. నేను గతంలో అనేక వీడియోలలో చెప్పడం జరిగింది. ఒక నరేంద్ర మోడీని, భారతీయ జనతా పార్టీని ఢీకొనాలంటే పిల్ల వ్యవహారం, పిల్ల చేష్టలు కాదు. ఒక విజన్, మిషన్, మిషన్తో వాళ్ళు పనిచేయగలగాలి నేతలు, నాయకులు వీళ్ళందరూ కూడా. కాబట్టి అక్కడ ఘోర వైఫల్యానికి ప్రధాన కారణాలు ముఖ్యంగా రాహుల్ గాంధీ కూడా ఒక కారణమే. ఎందుకంటే ఆయన ఇంత పెద్ద మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆయన వయనాడు మీద ఎంత దృష్టి కేంద్రీకరించాడో మన మహారాష్ట్ర ఎన్నికల్లో అంత దృష్టి కేంద్రీకరించలేకపోయాడు. కాబట్టి అక్కడ భారతీయ జనతా పార్టీ అలయన్స్ అజిత్ పవార్ లేదా ఏక్నాథ్ షిండే ఈ వర్గాలతో కలిసి వారు అన్యోన్య చరిత్రలో లేనటువంటి భారీ మెజారిటీతో భారతీయ జనతా పార్టీ ఈరోజు విజయాన్ని కైవసం చేసుకొని మరి ఫడ్నవీస్ గారు సీఎం కాబోతున్నారని మనకు అందుతున్న సమాచారం. ఏది జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ ఒక అపూర్వమైన విజయం. అక్కడ వాళ్ళ ఒక విజన్ మిషన్తో వాళ్ళ ఒక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకగణం కానీ, అగ్రనాయకులు కానీ, వారికి ఉన్న అనుబంధ సంస్థలు కానీ ఒక పక్క ఏదైతే ప్రణాళికతో వాళ్ళు ముందుకెళ్తున్న తీరు ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు అది ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క పాత్ర ఆ రకంగా ఉంటుంది, పనితీరు ఆ రకంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు యావత్ దేశంలో ఒక విజనరీ, అంటే ఆ పార్టీ సిద్ధాంతాల పరంగానే కాకుండా కలిసికట్టుగా కల్ కల్ కలగొల్పుగా అధికారం చేజిక్కించుకోవడంలో వాళ్ళు చేస్తున్నటువంటి చూపుతున్నటువంటి ప్రతిభ అనితర సాధ్యమైనటువంటిది కూడా సాధ్యాన్ని చేసుకొని చూపిస్తున్న తీరు ఈరోజు అనేక పార్టీలకు కూడా గుణపాఠం కావాలి. కాబట్టి వారు సున్యాసంగా కూడా అందరూ ఎగ్జిస్ట్ పోల్స్కి కూడా విభిన్నంగా భారీ మెజారిటీని వాళ్ళు పొంది ఈరోజు అందరినీ ఆశ్చర్యచకితులు చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇక ముందు ముందు ఇంకా ఏం జరగబోతున్నాయి రానున్న సమీప భవిష్యత్ ఎన్నికల్లో మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.